Hello అండి, అందరికీ నమస్కారం. మళ్ళీ మా రోజాకి వచ్చేసింది అనమాట. రోజాకి ఏం మాట్లాడుతుందంటే ఒక భయంతో కూడినటువంటి మాటలు వచ్చేస్తున్నాయి అనమాట అక్కకి. ఎందుకో తెలిసిన, నగరిలో బాబు గారు వచ్చేసి మీటింగ్ పెట్టారనమాట. అక్క గతంలో ఇంతకు ముందు చేసినటువంటి ఇక్కడ ఏవైతే ఆవిడ ఎలా నగర ప్రజలను దోచుకున్నారో వాళ్ళ దగ్గర ఏదో చేస్తామని చెప్పేసి డబ్బుని, అవన్నీ ఎక్కడ బయటకు వస్తాయని చెప్పేసి పాపం మా అక్క భయపడుతూ ఆ భయంలో వచ్చేసినటువంటి కొన్ని మాటలు మాట్లాడుతుంది. ఏమంటుంది అని అంటే, ఈ రోజు నువ్వు నగర నగరంలోకి వెళ్ళి మీటింగ్ పెట్టావు కదా, నగర ప్రజలు నిన్ను తరిమి తరిమి కొట్టాలి అని మాట్లాడుతుంది. దేనికి తరిమి కొట్టాలి? అసలు నగరికి నువ్వేం చేసావు? నువ్వు ఎమ్మెల్యేగానో ఎంపీగానో లేకపోతే ఏదో పని నీకు చేసినప్పుడు నువ్వు ప్రజల క్షేమం గురించి పట్టించుకోకుండా, ప్రజల గురించి పట్టించుకోకుండా షోలకి వెళ్ళి డాన్స్ వేసిన బ్రతుకు నీది. నువ్వు కూడా ప్రజల గురించి, ప్రజాక్షేమం గురించి ఈరోజు బాబు గారిని ప్రశ్నించే ఇదైపోయావు. ఎక్కడైనా బాబు గారు వెళ్ళి ఏదైనా షోలో ఇలాగ డాన్సులు వేశారా? లేకపోతే పదవిలో ఉన్నప్పుడు మొత్తం వదిలేసి షోలోకి వెళ్ళి ఇక ఏకలో పక్క పక్కలు నవ్వారా? ఏం చూసుకొని మాట్లాడుతున్నావు? నీ వెనకాతలో ఉండే నువ్వు చూసుకోకుండా ప్రజల సంక్షేమం గురించి బాధపడుతూ ఏ దావోస్లోకి వెళ్ళి ఏం తీసుకురావాలని మాట్లాడుతున్నావు? చలికంతా వణికిపోతాము, చచ్చిపోతాము, అసలు వెళ్లకుండానే ఉన్నటువంటి మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా? అంత వయసులో కూడా దావోస్లోకి వెళ్ళి రాష్ట్రానికి అభివృద్ధి కోసం కంపెనీస్ తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావడానికి పోయినటువంటి బాబు గారు ఎక్కడా? నక్కకి నాగలోకానికి కూడా తేడా లేదు. అయినా కూడా నువ్వు మాట్లాడతావు బాబు గారి గురించి. టీడీపీలో పుట్టి టీడీపీలో నీ బ్రతుకును స్టార్ట్ చేసి ఈ రోజు టీడీపీ గురించి మాట్లాడుతున్నావు చూడు. బా, నీకు అసలు నిజంగా లవ్ you అక్క, నిన్ను మెచ్చుకోవాలి అసలు. మళ్ళీ ఇష్టం ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు. సిగ్గనిపించట్లేదు ఇలా మాట్లాడడానికి నీకు? కొంచెం కూడా మనస్సాక్షి అనేది లేదా? మీకు సాక్షి మాత్రమే ఉంది, మనస్సాక్షి ఎందుకు ఉంటుంది? మీ దిక్కుమాలను వాగడంతా వాగడానికి అదొక అక్కడ మాట్లాడతారనమాట, అది మాత్రమే సాక్షి, అక్కడే మాట్లాడతారు మీరు. మళ్ళీ ఇంకా ఏమేమో మాట్లాడుతున్నావు ప్రజల సొమ్మున. ఇంకొక విషయం చెప్పనా, మీ అన్న ఒక్కరోజు లంచ్ ఖర్చు ఎంతో తెలుసా? డెబ్బై రెండు వేలంట ఒక్కరోజు లంచ్కి. మొత్తం రోజు ఖర్చు రెండు లక్షల పదివేలు మీ అన్న. ఇది లంచ్ కానీ టిఫిన్ కానీ మూడు పూటలు తిన్న ఖర్చు. ఎవడి ఖర్చు పెడుతున్నాడు? ఎవరి ఖర్చుతో పెట్టి తిన్నాడు? ఎగ్ పఫల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు, అదేంటో అనుకున్నా, అది వాస్తవమే. అప్పుడు ఎక్కడికి పోయావు నువ్వు? షోలో కూర్చొని నవ్వుతూ ఉన్నావా? అప్పుడు కళ్ళకు కనిపించలేదా అది ప్రజల సొమ్ము, అలా తినకూడదు అనేసి? మళ్ళీ నువ్వు కూడా మాట్లాడుతున్నావు, నవ్విపోతారక్క నువ్వు మాట్లాడే మాటలకి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి మాట్లాడతావమ్మా. నిన్ను యాక్ట్ చేయమనింది తెర మీదనే, ప్రజల్లోకి వచ్చి యాక్ట్ చేయమని చెప్పలే నిన్ను. నువ్వు ప్రజల్లోకి వచ్చి కూడా నాటకాలు వేస్తావంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఉండరు. అలా నాటకాలు వేసినందుకే ఆడుదాం ఆంధ్రాకి కొన్ని కోట్లు స్వహా చేసినందుకే తరిమి కొట్టారు నగరి ప్రజలు, డిపాజిట్లు కూడా రాలే నీకు. మళ్ళీ నువ్వు కూడా వచ్చి మాట్లాడతావు నీ యొక్క ఇదికి. సో సిగ్గుగా అనిపించట్లేదు ఎప్పుడు ఇలా మాట్లాడబాక. ఉందాతన రాజకీయాలు చెయ్యి అని చెప్పేసి ఆల్రెడీ ఎప్పుడు చెప్తూనే ఉన్నా, ఇప్పుడు చెప్తున్నా. ఓకే, సరే, ఇప్పటికైనా కొంచెం తెలుసుకొని ఉందతను రాజకీయాలు చేయని ఒక చెల్లి నీకు చెప్తున్నా. ఇంటే బాగుపడతాం, వినకపోతే నీ కర్మ. అదక్క. సరే, ఉంటా, బాయ్.